అయితే ఈ బాప్తిస్మం పొందడం వలన మనకున్న ఉపయోగం ఏంటి? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. బాప్తిస్మము పొందిన తర్వాత క్రీస్తు మనలోకి వచ్చి నివాసం చేస్తాడు. క్రీస్తు అనగా అభిషిక్తుడు. దేవుని పరిశుద్ధాత్మ మనలో వచ్చి నివాసం చేస్తాడు. అప్పుడు మనం క్రీస్తునందు నూతన సృష్టిగా మారతాం. మన పాత జీవితం ఎలాంటిదైనా సరే ఇప్పుడు క్రీస్తులో మనం దేవునికి నూతనంగా కనబడతాం. ఈ కొత్త జీవితంలో పాపంతో పోరాటం ఉంటుంది, కానీ దానికి లొంగిపోకూడదు. దేవుడు మనలను పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాలు. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనయైన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకొంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వము అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ప్రతిరోజు మనల్ని శోధించే పాపపు ఆలోచనలను, క్రియలను గుర్తించి వాటిని దేవుని సహాయంతో జయించాలి. మన మాటలు, క్రియలు, ఆలోచనలు దేవునికి మహిమ తెచ్చేలా ఉండాలి. ఒకప్పుడు ఆ పాపాలు ఉన్నాయి, కానీ రక్షణ పొందాక అవి మనలో ఉండడానికి వీల్లేదు. మనం దేవుని పరిశుద్ధాత్మ సహాయంతో వాటిని మన దగ్గర నుండి పారద్రోలాలి. యేసుక్రీస్తుని నమ్మి రక్షణ పొందడం మనం ఈ లోకంలో ఉన్న పాపాన్ని జయించడానికి సహాయం చేస్తుంది. తద్వారా మనం దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మారతాం. రక్షణ పొందాక మనుషులంతా పాపానికి బానిసవుతున్నట్టు మనం కూడా వాటికి బానిసగా అవటానికి దేవుడు అనుమతించడు. ఒకప్పుడు నువ్వు పాపంలో ఉండుండొచ్చు, కానీ ఒక్కసారి తీర్మానం చేసుకుని యేసుక్రీస్తు అనే రక్షకుడిని పొందిన తర్వాత ఇక జీవించేది మనం కాదు, మనలో ఉన్న క్రీస్తు. ఎందుకంటే మన కొరకు రక్షకుడు ఉన్నాడు. ఆయన మన మార్గాలను కంట్రోల్ చేస్తాడు, నీ ఆలోచనలు కంట్రోల్ చేస్తాడు. ఇది చూడకు, అది చేయకు, ఇలా ప్రవర్తించకు అని నిన్ను ఎల్లవేళలా గమనిస్తూ సహాయం చేస్తాడు. ఆయన నడిపింపుకు నువ్వు లోబడినప్పుడు నీలో క్రీస్తులాంటి సారూప్యం ఏర్పడుతుంది. మనల్ని యేసు క్రీస్తు వలె దేవుణ్ణి సంతోషపెట్టే వ్యక్తులుగా మార్చివేస్తుంది. బాప్తిస్మం అనేది ఒక క్రైస్తవ జీవితానికి ముగింపు కాదు, అది ఒక అద్భుతమైన ప్రారంభం.